Indian Premier League franchise Royal Challengers Bengaluru జట్టుకు 2025 సంవత్సరం ఆనందాన్ని నింపినప్పటికీ అదే స్థాయిలో విషాదాన్ని కలిగించింది. ఆర్సీబీ జట్టు ఐపీఎల్ విజేతగా నిలిచిన తర్వాత బెంగళూరులో నిర్వహించిన ర్యాలీలో తొక్కిసలాట చోటు చేసుకుని 11 మంది మరణించారు, అనేక మంది గాయపడ్డారు. ఈ ఘటన తర్వాత ఆ జట్టు యాజమాన్యం అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వచ్చింది. ఈ క్రమంలో ఆర్సీబీ ఫ్రాంచైజీని విక్రయించేందుకు యాజమాన్యం సిద్ధమైందని తెలుస్తోంది. ఆర్సీబీ యాజమాన్యం తమ బ్యాలెన్స్ షీట్ నుంచి ఫ్రాంచైజీని తొలగించడంపై తుది నిర్ణయం తీసుకున్నారని మాజీ IPL chairman Lalit Modi social media వేదికగా సంచలన పోస్ట్ చేశారు. దీనికి సంబంధించి డాక్యుమెంట్స్ పూర్తయ్యాయని, కొనేవారు ఉంటే ఖచ్చితంగా ఆ ఫ్రాంచైజీ ఓనర్లు విక్రయించేందుకు సిద్ధంగా ఉన్నట్లు ఆయన పోస్ట్ పెట్టారు. ఆర్సీబీ ఫ్రాంచైజీ అమ్మకం గురించి గతంలో అనేకసార్లు పుకార్లు వచ్చాయి. వాటిని యాజమాన్యం ఖండించింది. కానీ ప్రస్తుతం యజమానులు ఆర్సీబీ జట్టు విక్రయించేందుకు చర్యలు చేపట్టారని ఐపీఎల్ మాజీ చైర్మన్ లలిత్ మోదీ వెల్లడించారు. ఇప్పటికే డాక్యుమెంట్స్ పూర్తయ్యాయని, గత సీజన్లో ఐపీఎల్ టోర్నీ గెలిచిన తర్వాత ఆర్సీబీ జట్టు అన్ని విభాగాల్లో బలమైన జట్టుగా ఉందన్నారు. దీనికంటే మంచి పెట్టుబడి అవకాశం మరొకటి లేదన్న లలిత్ మోదీ ఖచ్చితంగా కొత్త రికార్డు విలువను సృష్టిస్తుందని చెప్పుకొచ్చారు. ఇదిలా ఉంటే సీరం ఇన్స్టిట్యూట్ సీఈఓ అదార్ పూనావాలా కొనుగోలుదారుల్లో ముందంజలో ఉన్నట్టు తెలిసింది. ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం ప్రముఖ మద్యం సంస్థ డియాజియో తనకు చెందిన ఆర్సీబీ వాటాను అమ్మేందుకు సిద్ధమవుతోంది. దాదాపు 16,000 కోట్ల వరకు ఆశిస్తున్నట్లు తెలుస్తోంది. అయితే అంత పెద్ద మొత్తం ఒక్కసారిగా చెల్లించాలన్న షరతు వల్ల కొనుగోలుదారులు కొంత వెనుకంజ వేస్తున్నట్టు సమాచారం. ఒకవేళ ఈ డీల్ పూర్తయితే ఇది ఐపీఎల్ చరిత్రలోనే అతిపెద్ద ఒప్పందం అవుతుందన్న అంచనాలు వినిపిస్తున్నాయి. ఇటీవలే టారెంట్ గ్రూప్ గుజరాత్ టైటాన్స్లో 67% వాటాను కొనుగోలు చేసిన డీల్ దాదాపు 7,500 కోట్లుగా ఉంది. దీంతో ఇప్పుడు ఆర్సీబీ ఐపీఎల్ ఫ్రాంచైజీకి భారీ డిమాండ్ ఏర్పడుతోంది.